వైసీపీ గుర్తు ఫ్యాన్ అని అందరికీ చెప్పాలని సూచించారు మంత్రి Dharmana Prasada Rao. కొందరికి తెలియక పొరపాట్లు చేస్తారని, అలాంటి పరిస్థితి రానివ్వద్దని అన్నారు.
ఏమ్మా ఎలా ఉన్నా అంటే చాలా బాగున్నానయ్యా. ఆ ఏంటమ్మా ఇప్పుడు అని అంటున్నాయంటే చాలా బాగుంది నాయన. మరి ఎవరికి ఓటేస్తావు అని అంటే ఆ నాయనకే. ఎవరు ఆ నాయన? జగన్ బాబు అని. మరి ఆయన ఓటేయాలంటే ఆయన గుర్తు ఏంటంటే ఏ ఏ అటు ఇటు కొంతమంది ఎత్తిన వాళ్ళు, ఇంకొంతమంది అయితే హస్తం గుర్తుని, కొంతమంది సైకిల్ గుర్తని. వాళ్ళకి వెయ్యాలన్నదేమో జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలని, జగన్మోహన్ రెడ్డి గుర్తు ఏంటో తెలియదు. కొద్దిమంది ఉంటారు. ఇంతమంది మనం అందరం వీరులు సైనికులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అలాంటి ఒక్క ఓటు కూడా ఎక్కడ అలాంటి పొరపాటును కూడా పడనివ్వకూడదు. అందుకోసం చెప్తూ ఉండాలి, ఎప్పుడైనా మన గుర్తు ఫ్యాన్ రా అని చెప్పి మాట్లాడాలి. అందుకోసం మన గుర్తు మన గుర్తు మనం నోరెప్పకుండా చెప్పగలిసినటువంటి గుర్తు మంది. ఇలా చెప్తే సార్ అయిపోతుంది.